కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చారిత్రాత్మక పెద్దాపురంలో రియల్ ఎస్టేట్ బాగా అభివృద్ధి చెందిందని పెద్దాపురం ఎమ్మెల్యే Nimmakayala Rajappa అన్నారు. ఇక పట్టణ అభివృద్ధితో పాటుగా అన్ని వర్గాల వారు తమ పిల్లల్ని చదివించుకుంటున్నారన్నారు. ఇటువంటి క్రమంలో పెద్దాపురంపై బురద జల్లడం సరికాదని తెలిపారు. అనంతరం డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు యూట్యూబ్లో వచ్చేటువంటి కథనాలపై వందలాది కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయని తెలిపారు.
ఈరోజు మరి మన పెద్దాపురం ఫేస్బుక్ వారి ఆధ్వర్యంలో ఈ రీసెంట్గా పెద్దాపురం మీద మరి దుష్ప్రచారాలు జరుగుతున్న వీడియోని, అంటే ఎవరైతే తులసి చంద్ గారు ఎవరైతే ఉన్నారో, యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మరి పెద్దాపురం మీద అనేక అసత్యాలని ప్రచారం చేస్తూ ఆవిడ యూట్యూబ్ ఛానల్ని రేటింగ్ పెంచుకోవడం కోసం ఇటువంటి కథనాలు అల్లి అసత్యాలని ఆవిడ యూట్యూబర్లో రిలీజ్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ ఎవరైతే చెప్పారో వాళ్ళు పేరు అవన్నీ కూడా తెలియజేసి ఆయన్ను మీరు కూడా వస్తే ఇక్కడ పెద్దాపురంలో ఏం జరుగుతుంది అన్నది వాస్తవాలను చూసి, ఇందాక మిత్రులు నరేష్ గారు చెప్పినట్టుగా మీరు రీఇన్వెస్టిగేషన్ చేసి చేయాల్సిందని చెప్పేసి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి యూట్యూబ్ యూట్యూబ్స్ ఛానల్ రేటింగ్లు పెంచుకోవడానికి ఇవన్నీ కూడా అసత్యమైన ప్రచారాలు చేసి లేని పెద్దాపురానికి మచ్చ తీసుకొచ్చే విధంగా మీరు అందరూ కూడా మరి ఛానల్లో ప్రచారం చేయడం అనేది చాలా హేయమైన చర్య అని చెప్పేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నా. అదేవిధంగా మరి మీడియా మిత్రులు, పోలీసు వారు, రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసిపోయి దీన్ని దందా కింద చేస్తున్నారని చెప్పేసి చెప్పడం కూడా చాలా దుర్మార్గమైన చర్య. దాన్ని తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. మీకు ధైర్యం ఉంటే ఏ మీడియా మీద ఏ మీడియా వాళ్ళు దానికి సపోర్ట్ చేస్తున్నారో, ఏ పోలీసులు సపోర్ట్ చేస్తున్నారో, ఏ రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారో అన్నది మీరు వాస్తవాన్ని ధైర్యంగా మీరు మీరు బయట పెట్టండి. దాన్ని ఎదుర్కోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి.
A pre planned murder attempt on historical town Peddapuram by Tulasi Chandu and her team. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ ప్రీ ప్లాన్డ్ గా మర్డర్ అటెంప్ట్ చేస్తుంది పెద్దాపురం మీద. పెద్దాపురంలో జరిగే సంఘటనలు వక్రీకరించి, గతంలో ఎప్పుడో జరిగిన సంఘటనలు వక్రీకరించి ఇప్పుడు కూడా అవే కొనసాగిస్తున్నాయని చెప్పేసి ఒక ఇన్వెస్టిగేటివ్ జనరేటర్ రిపోర్టర్ అని చెప్పేసి ఎవరో ఊరు పేరు తెలియని, నిజంగా జర్నలిస్ట్ పెద్దాపురందేనా, ఊరు పేరు తెలియని జర్నలిస్టు చెప్పిన మాటలను బేస్ చేసుకుని పెద్దాపురంలో ఇంకా కన్నిరకాలు జరుగుతున్నాయి, ఇంకా ఏ ఏ జరుగుతున్నాయని ప్రపంచానికి అసత్యంగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు తులసి చంద్ గారు. దయచేసి మరలా మీ ఇన్వెస్టిగేషన్ రీఇన్వెస్టిగేషన్ చేయండి. రండి పెద్దాపురం రండి, పెద్దాపురం ప్రజల సాక్షిగా రీఇన్వెస్టిగేషన్ చేయండి. అప్పుడు పెద్దాపురం అంటే ఏంటి, పెద్దాపురం చరిత్ర ఎంత గొప్పది, పెద్దాపురం రీసెంట్ గానే పెద్దాపురం జాతీయ స్థాయిలో అవార్డు అందుకుంది పెద్దాపురం సిల్క్ మీద. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఎంతో మంది పుణ్యాత్ములు పుట్టిన పుణ్య భూమి ఇది పెద్దాపురం. పెద్దాపురం వచ్చి ఒక్కసారి రీఇన్వెస్టిగేషన్ చేసి తులసి చంద్ గారు అప్పుడు అప్పుడు మీ న్యూస్ రాయండి. అంతేగాని ఎవడో ఒక అమాన అనామకుడు ఇన్వెస్టిగేషన్ జర్నలిస్ట్ అని పెట్టేసి పేరు పెట్టేసి ఆయన చెప్పిన మాటలను బేస్ చేసుకుని పెద్దాపురం మొత్తం వ్యభిచారక ముఖంగా ఉంది, రాష్ట్రానికి ఇదే పెద్దాపురమే మెయిన్ హెడ్డింగ్ అని హెడ్డింగ్ పెట్టి ఇది పెద్దాపురం స్టోరీ, ఒక బాధితురాలు ఒక ఇద్దరి మధ్య జరిగిన సంఘటనను ఆధారంగా తీసుకుని ఇది పెద్దాపురం స్టోరీ అని హెడ్డింగ్ ఎందుకు పెట్టారు మీరు? రండి పెద్దాపురం రండి, పెద్దాపురం వస్తే పెద్దాపురం ప్రజల సాక్షిగా పెద్దాపురం ఎంత గొప్పది, పెద్దాపురం చరిత్ర ఎంత ఉందని తెలియపరుస్తున్నాం. A a pre planned murder attempt on historical town Peddapuram.